నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel.
లేదు, మా చిన్న పాప కూడా లావుగా ఉంటుంది, చూసావు కదా, చూసుంటారు కదా, లావుగా ఉంటుంది.
ఇది వచ్చేసి ఊరు ఎంట్రన్స్లోనే పెంతెకోస్తు ప్రార్థన మందిరం అంట.
ఆ అమ్మాయి నాకు సరిపోతుంది. ఆ అమ్మాయి
ఎంట్రన్స్లో చర్చి కట్టారు. చర్చి కట్టారంటే మీకు అందరికీ అర్థమైంది కదా, ఇక్కడ ఉన్న వాళ్ళ చుట్టుపక్కల అందరినీ మత మార్పిడి చేయడం. పాప వీళ్ళకు బైబిల్ గురించి ఏముందో ఏం తెలియదు, మనం వాళ్ళకి తెలియజేయాలి. సో మనకి సపోర్టర్గా ఇప్పుడు ఈ చర్చి ఎప్పుడు కట్టారు అసలుకి? చర్చి ఎప్పటి నుంచి ఉంది?
ఇరవై సంవత్సరాల నుంచి ఉంది అంటున్నారు.
ఇరవై సంవత్సరాల నుంచి చర్చి ఉంది అంటున్నారా? అంటే ఇప్పుడు ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ చర్చికి వెళ్ళే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
చాలా ఎక్కువ మంది ఉన్నారు క్రిస్టియన్స్. ఈ చర్చికి వస్తే గనక ఇట్లాంటి యూనిఫామ్ తోనే రావాలి, వైట్ అండ్ వైట్ తోనే రావాలి ఈ చర్చికి వస్తే.
వైట్ అండ్ వైట్ యూనిఫామ్తోనే రావాలి. మనం కూడా వైట్ అండ్ వైట్తోనే పోతున్నాము.
అందుకని
సరే, ఇప్పుడు ఇక్కడ మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా మనం మాట్లాడడానికి, మీటింగ్ అరేంజ్ చేయడానికి? మరి సార్ త్రూ వారు వెళ్తున్నాం కదా, అది సరే మనం వెళ్ళి చూద్దాం, ప్రయత్నిద్దాం, ఏదైతే అదేంటి. కాదు కాదు ఇది ఇలా పెట్టు. ఇప్పుడు వచ్చేసి మీకు ఎంట్రన్స్లో మీరు పెంతెకోస్తు ప్రార్థన మందిరం చర్చి చూశారు కదా. కాకపోతే ఇప్పుడు ఆ చర్చిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఊరు నుంచి అయితే ఎక్కువ వెళ్ళట్లేదు, బయట నుంచి ఎక్కడి నుంచో వచ్చి కూర్చొని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతున్నారు అయితే మనకు తెలిసింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ గ్రామంలో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా మార్చడానికైతే వాళ్ళు ట్రై చేశారంట. ట్రై చేయడం కోసం ఇక్కడ నుంచి ఈ వీధులన్నీ తిరిగారు, అక్కడ దాకా వెళ్ళారు అని చెప్పేసి. కానీ ఈ పాస్టర్లు మత మార్పిడి చేయడానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అంతగా ఎదురు తిరిగినట్టయితే నాకు అనిపించలేదు. అంటే వాళ్ళ మాటలు విని చర్చికి వెళ్ళలేదు, అట్లాగే వాళ్ళను ఎదిరించినట్టయితే లేదు. కాకపోతే ఈ పాస్టర్ల యొక్క మైండ్ సెట్ ఏంది, వాళ్ళు ఏ విధంగా మత మార్పిడి చేస్తారో, అందులో ఉన్నటువంటి అరాచకాలు ఏంది పాపం ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనం కొంతమందిని స్ట్రాంగ్గా చేయడం కోసం మనం వెళ్తున్నాము. అలాగే కొద్దిగా వర్షం పడేటట్టు కూడా ఉంది, ప్రాంతము చాలా కూల్గా ఉంది. ఇప్పుడు మా టీం అందరం కలిసి మేము ఇంతవరకు వస్తున్నాము, ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి స్ట్రాంగ్గా చేస్తున్నాము. ఇక్కడ మేము మా యొక్క ముఖ్యంగా ఇంటెన్సిటీ ఏంటంటే మత మార్పుని అడ్డుకోవడం మాత్రమే కాదు, తిరిగి గర్భాప్తి చేయడం అనేది ముఖ్యంగా మా మా ప్రోగ్రాము. దానికి ముఖ్యంగా మనకు యువకులే కావాలి. సో ఇక్కడ కొంతమంది యువకులైతే ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి ఈ పాస్టర్ల యొక్క మైండ్ సెట్, వాళ్ళు ఏ ఉద్దేశంతో ఇంటింటి కాడికి వచ్చి మత ప్రచారం చేస్తున్నారనే విషయాలు కూడా మనం తెలియజేసి సత్యమైన మార్గంలోకి మనం చూపిద్దాం. ఓకేనా? మీరు కూడా నాతో పాటు ఫాలో అవ్వండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తినలేదా?
సూపర్, అది రావాలి అలాగా.
ఓకే, సూపర్,
ఓకే
చాలా సంతోషం. ఇక్కడ ఆడ పెంతెకోస్తు ప్రార్థన మందిరంలోని ఎంట్రన్స్లో ఉంది కదా, ఏమన్నా వెళ్తున్నారు అక్కడికి? వెళ్ళట్లేదు కదా, అందరు హిందువులే కదా. ఓకే, మేము ఎందుకు వచ్చామంటే అంటే ఈ యొక్క హిందూ సంస్కృతిని వాటిని కొంచెము అంటే వాళ్ళు పాస్టర్లు వాళ్ళ పని ఏంటంటే హిందువులను కొంచెం కొంచెం పర్లేదు, హిందువులందరినీ మతం మార్పిడి చేసి ముఖ్యంగా మీలాంటి యువకులను చర్చికి తీసుకెళ్ళి హిందుత్వ కల్చర్కు దూరం చేయాలని వాళ్ళ ప్లానే అది.
కూర్చోండి, కూర్చోండి, పర్లేదు కూర్చోండి, మీరు కూర్చోండి.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, మనము రాముని శ్రీరాముని జరుపుకోలేము, కృష్ణాష్టమి జరుపుకోలేము, పూర్తిగా మన హిందుత్వానికి వ్యతిరేకంగా తయారవుతాము. వాళ్ళు అలా తయారు చేసేదే బైబిల్ అనమాట. కాబట్టి బైబిల్లో ఎలాంటి విషయాలు ఉన్నాయి అనేది మీకు తెలిస్తే, ఆ బైబిల్ ఎంత ప్రమాదకరమో తెలిస్తే మీరు మీరు జాగ్రత్త పడతారు. ఫస్ట్ పాయింట్. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వాళ్ళు పాస్టర్లు వచ్చారంట, ఈ గ్రామంలోకి వచ్చి మా చర్చికి రండి, మా యేసుప్రభు నమ్మని చెప్పేసి ఇక్కడ అన్ని చోట్ల తిరిగారంట. మేము ఎంక్వైరీ చేసాము. ఓకే, కానీ మీ అందరు యువకులు కలిసి మీరందరు యువకులు కలిసి ఒకసారి మీరు ఇందులో ఏముందో చదివి తెలుసుకుంటే, మీరు పాస్టర్లు వచ్చినప్పుడు ప్రశ్నించడం చాలు కదా.
అది కావాల్సింది, మేము వచ్చింది అందుకే.
ఓకే, అందులో ఇది మొత్తం చదివితే ఆ బైబిల్లో మంచి విషయాలు అంటే ఏం లేవు అనమాట. మొత్తం మీద వాళ్ళ ప్లాన్ ఏంటి, హిందువులను మార్చి చర్చికి తీసుకెళ్ళి వాళ్ళను పూర్తిగా హిందుత్వానికి దేశానికి వ్యతిరేకంగా తయారు చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, అంటే ఇప్పుడు ఇప్పుడు అన్నదమ్ముల్లో ఉన్నారనుకోండి, తమ్ముడు మతం మారితే అన్నదమ్ముల మధ్య రాకపోకలు ఉంటాయా? భార్య భర్తలు ఉన్నారనుకోండి, భార్య కానీ భర్త కానీ మతం మారితే వాళ్ళిద్దరు వేడిపోవాల్సిన పరిస్థితికి వస్తుంది అనమాట. అంత నీచమైనటువంటి సంస్కృతి ఆ బైబిల్. అంటే అది మనుషుల్ని మూర్ఖంగా తయారు చేస్తుంది. కాబట్టి ఆ చర్చిలు మనకు వద్దు. పాస్టర్లు ఎవరన్నా ఇక్కడికి వచ్చారంటే మీరందరూ కలిసి ఏకమయ్యి తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది, అవునా కదా? వాళ్ళు కానీ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇక్కడ ఒక పది ఇల్లులు ఇరవై ఇల్లులు క్రిస్టియన్లోకి మతం మారారనుకోండి, మీరేమైనా అక్కడ శ్రీరామనవమి జరుపుకొని ఇస్తారా? వినాయక చవితి జరుపుకొని ఇస్తారా? వాళ్ళందరూ కలిసి రెచ్చగొట్టి అవి జరుపుకోనియకుండా అడ్డుపడతారు. చాలా గ్రామాలన్నీ ఇట్లానే పొల్యూట్ అయిపోయినాయి. ఇంకా ఇవి కూడా ఒకసారి తీసుకోండి, ఇంకా బైబిల్లో అంటే మరికొన్ని విషయాలు కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎప్పుడు కూడా చర్చిలకు అవి వెళ్ళకూడదు. తీసుకోండి, ఇవి ఉన్నాయిలే, ఇవి చాలా ఉన్నాయిలే, ఇవి తక్కువ ఉన్నాయి కానీ ఇక్కడ అందరికి వచ్చినాయా?
ఇవి మీకు చదువుకోమని కాదు, నువ్వు పది మందికి చెప్పాలా, నువ్వు పది మందికి చెప్పాలా, నువ్వు పది మందికి చెప్పాలా అంటే నూట యాభై ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ మీకు ఇచ్చేది. అందుకని మీరు ఇంకో పది మందికి చెప్పాలి. ఇంకొకటి సార్ కొంచెం సాఫ్ట్గా చెప్తాడు కానీ కర్రలు ఎత్తుకోండి. ఇప్పుడు పాము వచ్చిందమ్మా, పోమ్మ పోమ్మ అంటే పోతుంది అది. కర్ర ఎత్తుకుంటేనే తర్వాలా, లేకపోతే చంపేయాలి దాన్ని. కాళ్ళు ఇరిగేటట్టు కుమ్మాలి వాళ్ళని. పాస్టర్లు భజన చేసుకుంటూ వస్తారంట అక్కడ చెప్పారు. ఓకేనా?
వస్తారు కదా, ఇది మనూరు మనూరు.
ఇంతకుముందు వచ్చి అడిగారా?
అంటే అట్లా వచ్చి మాట్లాడుతున్నారు.
ఏమని అడిగారు పాస్టర్లు?
ఆహా, వాళ్ళు ఏదో మాట్లాడుతా ఉన్నారు. వీళ్ళందరూ వచ్చి లే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరు
మేము పాపులమండి, మేము మీరు కూడా పాపులు అవ్వండి, మేము గొర్రెలమ్మండి, మీరు కూడా గొర్రెలు అవ్వండి అనుకుంటా. అసలు ఆ ఏ ఆ యేసు మన దేశానికి సంబంధించిన వాడా?
మంచిగా చెప్పినా వినరమ్మ వాళ్ళు, చెప్పు ఎత్తుకోవాలి.
మనిషికో మాట, పాస్టర్కో దెబ్బ, అది అందరూ గుర్తుపెట్టుకోండి. అది అది మొత్తం చదవండి. బైబిల్ అంత దరిద్రమైన పుస్తకం మీకు అర్థమవుతుంది, ఒక క్లారిటీ వస్తుంది.
పందుల గుంపు ఊర్లోకి వచ్చింది అనుకో ఏమవుతుందమ్మా, మెదడు వాపు జబ్బులు వస్తాయని ఒకప్పుడు ఉండేది. అంతకంటే వికృతమైన జబ్బులు వస్తాయి. ఇప్పుడు మీరున్నారు కాబట్టి ఎవరో తరిమి కొట్టారు, ఓకే తెలిసిన వాళ్ళు. తెలియని ఒక వీక్ పర్సన్, ఒక ముసలావిడ ఉంటుంది, ఆమె హస్బెండ్కి ఏదో వయసు అయిపోవడం వల్ల ఏదో బాగా లేకుండా వస్తుంది అనుకో, అయ్యో అమ్మా బాగా లేకుండా ఉంటే అక్కడికి రామ్మ జబ్బు నయం అయిపోద్ది అని చెప్తారు.
డబ్బులు ఇచ్చేస్తారు.
అక్కడికి పోతే నయం అయిపోయేది. ఇది మనకి హిందువులకి జబ్బులు వచ్చి నయం అవ్వట్లేదా? మళ్ళీ వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళ వెళ్ళకుండా ఉండమని చెప్పండి, అట్లేం లేదు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తారు, పాస్టర్లు మాత్రం వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళిపోతారు. కానీ మనకి ఎవరికైనా వస్తే పడుకోబెట్టండి, ఇక్కడ నయం అవుతుంది నయం అవుతుంది పడుకోబెట్టండి అని చచ్చిపోయిన కేసులు చాలా ఉన్నాయి.
నమస్కారం, జై శ్రీరామ్ తమ్ముడు.
ఆ!
మేము కూడా ఎస్సీనే.
హ్మ్.
ఇక్కడ మామూలుగా ఆడ పెంతెకోస్తు ప్రార్థన మందిరం కట్టారు.
హ్మ్.
వాళ్ళు మాల మాదిగ వాళ్ళు ఎక్కువ టార్గెట్ చేసి చర్చికి తీసుకెళ్తుంటారు.
హ్మ్.
ఒకప్పుడు మన గుడికి రానివ్వలేదని ఇలాంటి విధాల కులాల మధ్య చిచ్చు పెట్టి వాళ్ళు చేస్తుంటారు.
హ్మ్.
మనం ఎప్పుడు కూడా చర్చికి వెళ్ళొద్దు. ఎందుకంటే తరతర ఇప్పుడు వాల్మీకి రాస రాసినటువంటి రామాయణం రాసిన వాల్మీకి ఎవరు? బోయవాడు కాదా?
హ్మ్.
ఒక ఎస్సీనే కాదా? ఆ రాముల వారి కటాక్షం పొందింది కూడా ఎస్సీనే.
హ్మ్.
కానీ వీళ్ళు కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టి మనల్ని గుడికి రానివ్వలేదు, మనల్ని హిందువులు వెలివేశారు, ఆ రాముడు ఇట్ట కృష్ణుడు ఇట్ట అని చెప్పి మాయమాటలు చెప్పి ఎక్కువగా ఎస్సీ ఎస్టీ వాళ్ళని మతం మార్చే పనిని వీళ్ళు ఎక్కువగా ఉన్నారు తమ్ముడు.
హ్మ్. అవునా?
నేను కూడా ఒక ఎస్సీ నుంచి వచ్చిన వాడిని. ఆ చర్చి ఏంటి, పాస్టర్ ఎంత ప్రమాదకరమో ఇది ఒకసారి చదవండి.
హ్మ్.
ఆ బైబిల్లో మంచి విషయాలు ఏం లేవు, మన భారతదేశానికి సంస్కృతికి సంబంధించింది కాదనమాట.
సరే.
ఆ చదివితే బైబిల్ ఎంత దరిద్రమైన పుస్తకం అర్థమవుతుంది. నువ్వు చదువుకున్న కుర్రాడు కాబట్టి నీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్, నీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరికీ కూడా ఎడ్యుకేట్ చేయి. అందరినీ కూడా హిందువుల నుంచి విడిపోకూడదు.
సరే.
ఓకేనా? జై శ్రీరామ్.
సరే అన్న.
ఇప్పుడు ఈ వీధి చూస్తున్నారు కదా, ఆ వీధి ఈ వీధి మొత్తం కూడా ఎక్కువగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు, అంటే ఇక్కడే ఎక్కువ దళితులు ఉన్నారు. వీళ్ళల్లో ఎక్కువ శాతం అయితే ఆ చర్చికి వెళ్తున్నారని మనకు తెలిసింది. ఫస్ట్ మనం వీళ్ళ దగ్గరికి వెళ్ళి, దళితులు అంటే ముఖ్యంగా నేను నేను కూడా ఒక దళితుల నుంచి వచ్చిన వాడిని కాబట్టి ఎక్కువగా ఇందులో మోసపోతుంది దళితులే, ఎస్సీ ఎస్టీ వాళ్ళే. కాబట్టి వీళ్ళని మనము ఎడ్యుకేట్ చేద్దాము. సో వీళ్ళు కొంతమంది మా మాట విని రియలైజ్ అవుతారా, మాతో ఏకీభవిస్తారా లేదా విభేదిస్తారా అనేది వీళ్ళకి తెలుస్తుంది. ఖర్చు
పర్లేదు. చిన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా అంటే చదువుకున్న పిల్లలు?
మీరే ఉంటారు? ఎందరు ఎంతమంది ఉంటారు ఇక్కడ ఇంట్లో?
ఎక్కడ ఇంట్లో నేను ఒక్కదాన్ని లెక్క, అంత మా చెల్లెలు కూడా ఉంటా.
ఓకే సరే అమ్మ.
ఇక్కడ చర్చికి వెళ్తున్నారమ్మా? ఇక్కడ చర్చికి వెళ్తున్నారా?
బేల్పేటకు పోతా.
ఓకేనా.
అవునా? ఎందుకని?
ఇది తెలుగు చదవడం వచ్చా అమ్మా? ఇది తర్వాత చదవండి అమ్మా.
బేల్పేటకు
ఏమి దగ్గర ఉంది కదమ్మా.
నూతన చర్చికి పోతా.
ఓకే, ఇది పెంతకొస్తుంది
అది పాస్టర్ గారికి ఇచ్చి అవి చదవండి అమ్మా. ఉంటానమ్మా మరి,
మంచిది.
గుడికి,
గుడికే వెళ్తాం. ఓకే సరేనమ్మా మరి,
వెంకటేశ్వర స్వామి గుడికి. మన దేవుడు ఎవరు? వెంకటేశ్వర స్వామి.
సరేనమ్మా.
ఎక్కడ? నాయుడుపేటలో.
ఆహా
ఏమి ఇక్కడ దగ్గర పెట్టుకుని అదేంది అది?
నేను దగ్గరే మాకు తెచ్చాడు బాబు.
అవునా, ఇదిగోండి అమ్మా, ఇది చదువుకోండి. ఇది బాప్తిసం
బాప్తిసం తీసుకుంటున్నాను.
బాప్టిజం తీసుకున్నారా?
తీసుకున్నారా? ఎప్పటి నుంచి వెళ్తున్నారా చర్చికి?
ఇరవై సంవత్సరాలు అవుతుంది, ముప్పై ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తున్నారా? మీరమ్మా చదువుకున్నావా నువ్వు?
ఈ పాప ఏమవుతుంది మీకు?
కోడలు.
కోడలు.
ఏ ఏం చదువుకున్నావమ్మా? ఇంటర్మీడియట్. సరే ఇది ఇది చదవండి మొత్తము, ఆ బైబిల్ అంటే ఏందో అర్థమవుతుంది. ఓకేనా? సరేనమ్మా మరి అయితే చదవండి, మీకు బైబిల్ అంటే ఏందో అందులో ఏముందనే విషయాలు అర్థమవుతుంది. అది బైబిల్ పక్క పక్కన పెట్టుకొని చదవండి. ఆ తర్వాత మీకు ఏదన్నా అనిపిస్తే నెంబర్ తీసుకుంటారా?
దానిలో రెఫరల్ నంబర్స్ ఉన్నాయి, దానిలో చూసి బైబిల్ని దీన్ని మ్యాచ్ చేసుకొని చూడు. మీ నంబర్ ఇస్తావా ఒకసారి, ఫోన్ నంబర్? నేను ఇక్కడే ఉంటాలే. ఇక్కడ
నాయుడుపేటలోనే ఉంటుంది అనమాట.
మేము సక్రంగా రాలేక రావటం లేదు.
సరేలేమ్మా, నేను వస్తున్నాను, నేను వస్తుంటాను పెంతెకోస్తు చర్చ్కి.
బాగలేక నడవలేక రాలేక ఎప్పుడన్నా ఒకసారి.
కానీ నేను వచ్చానమ్మా చర్చికి, కాకపోతే ఆ పాస్టర్ నాతో కొంచెం వేరేగా లాగాడమ్మా. అందుకని నాకు అసలు రావాలో వద్దా అని ఆలోచిస్తున్నాను. నాలుగు సార్లు వచ్చాను, కానీ వాళ్ళ బిహేవియరు బాగాలేదు కొంచెం. ఏందో కొంచెం ఫోన్ చేసి దశం భాగాలు అవి ఎక్కువ అడగడం, అది అంటే వేరే వాళ్ళే వేరే వాళ్ళ ద్వారా అడిగిచ్చారు కొంచెం. అంటే మనం వేయాల్సి వస్తుంది కదా కానుకల బాక్స్లో, కొంచెం భయపెట్టడము అనేది జరుగుతూ ఉంది కొంచెం,
భయపెట్టేది ఏం లేదు నాయనా.
దానివల్ల ఉంది కొంచెం.
అంటే వాళ్ళు మనుషులను చూసి ఈ నెల దశమభాగం ఎందుకు ఇవ్వలేదు, ఇవ్వచ్చు కదా అని చెప్పి జీతం వస్తుంది కదా, దశమభాగం ఇవ్వకపోతే నీకు దేవుడు మెచ్చడు.
మీకు జీతం వస్తుంది కదా, నువ్వు జీతంలో పదే వంతు వేయాల.
మేడం
అసలు వాళ్ళు అడగకూడదు,
అడగకూడదు.
అడగకూడదు.
కరెక్టే కరెక్టే.
ఇదో ఇక్కడ ఇక్కడికి వచ్చి చేసేవాళ్ళు కూడా
వాళ్ళు అడగకూడదు, మన నీకు ఉండాలి దేవుడికి ఇవ్వాలని.
ఇప్పుడు అమ్మ మేమంటే ఉద్యోగం చేసుకుంటాం, ఇస్తామమ్మా.
ఉమ్.
మీరు ఏం పని చేసుకుంటున్నారో నాకు తెలియదు. ఇప్పుడు అమ్మ పని చేయలేదు, అమ్మ ఇయ్యాలంటే ఎలాగా?
సరే. ఉమ్. అదా పింఛను వస్తుంది, పింఛను వస్తుంది. ఆ పింఛన్లో దర్శన భాగం ఇస్తుందమ్మ.
ఫించన్లో దశమభాగం ఇస్తుందా?
ఉమ్.
ఇస్తున్నాను ఆయన.
వస్తుంది.
ఎందుకమ్మా?
ఫాస్ట్ వచ్చి మా మాది నాయుడుపేట. నాకు బాగాలేక నాకు బాగాలేక కూతురు కూతురు తీసుకొచ్చి ఈడ పెట్టుకొని ఉండదు.
నాది కూడా నాయుడుపేటే, నేను కూడా ఆడి నుంచే వచ్చేది.
కాదమ్మా, మీకు పింఛన్ ఎంత వస్తుంది?
అప్పుడు ఆయన ఉండంగా మూడు వేలు
ఇప్పుడు మూడు వేలలో దశమభాగం అంటే ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు నాలుగు వేలు వస్తుంది.
ఎంత రెండు వేలు రెండు వందలు ఇస్తాను నాయన.
రెండు వందల. మీకు రెండు వందలు అంటే ఏదో ఒక రెండు మూడు రో ఒక నాలుగైదు రోజులు కూరగాయలు వస్తాయి కదా.
వస్తాయి నాయన. ఆయనకు
ఇప్పుడు ఆ పాస్టర్ గారికి కారు ఉందా?
లేదు నాయన,
ఆ పాస్టర్ గారికి ఇల్లు ఉందా?
అక్కడ ఉండదు ఇల్లు.
ఎవరు
ఇదిగోండి అమ్మా, ఇదిగో ఈమె ఈమెకు కూడా అదే ప్రాబ్లము.
ఎవరు దేవుడు?
పాస్టర్ గారికి ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఉంది, బాగా రిచ్గానే ఉన్నాడు. కానీ ఈవిడ దగ్గర దశం భాగం తీసుకుండు. మిమ్మల్ని ఎట్లా అడిగిండో ఈమెను కూడా అట్లా అడిగిండు. వచ్చేది మూడు వేలలో రెండు వందలు పింఛన్ ఇస్తుంది.
ఆయన అడగలేదు నాయన, మనం అబద్ధం చెప్పకూడదు ఆయన మీద.
ఆయన అడగలేదా?
అడగల మనం ఈ
అడగడు. ఆడికి వచ్చి పోయి ఆయన
వేరే వాళ్ళ ద్వారా చెప్పిస్తున్నారు.
ఇక్కడ ఇస్తా, ఆహా ఇక్కడ ఇస్తున్నారు
నాకెట్టంటే ఆయన ఎవరు అడగలే డైరెక్ట్గా.
మనల్ని కూడా ఆమెను కూడా అడిగారు, ఎవరు అడగడంలే.
కాబట్టి
అడిగి మా అమ్మని మటుకు, మా అమ్మ మటుకు దేవుడికి ఇవ్వాలా అని ఇస్తుంది.
ఇక్కడ ఇస్తున్నాడు, ఇక్కడ ఇక్కడ ఇస్తున్నారు కాబట్టి ఆ మాదిరిగా మనకు బాగలేకుంటే వచ్చి ప్రార్థన చేస్తున్నాడు కదా అని నేనే వేసుకుని చేస్తాను నాయన.
ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తారా? బాగుందా మీకంతా?
అన్నీ బాగున్నా
ఇప్పుడు ఒకటి మీరు టకటక చదివేయాలి కదా,
చదవలేను నేను.
ఎందుకని?
చదువు లేకపోతే
లేకపోతే ఏమి, దేవుడు మనకి కోరికలు ఇచ్చేస్తాడు కదా. చదువు లేకపోయినా టకటక చదివేయాలి కదా. ఇప్పుడు పాస్టర్ అద్దాలు పెట్టుకొని చదువుతాడు బైబిల్, అద్దాలు లేకుండా చదవగలగాలి కదా.
లేదు నాయన.
ఏంటంటే ఏమైంది?
దేవుడు ఆజ్ఞ అంటే అలా
ఐదింటి
ఎందుకంటే మీరే పరిస్థితులు బాగాలేదు, మా పాస్టర్కి ఏమి, నేను మంచి మాట చెప్పాను కదా, మీరు ఇంట్లో కూర్చోండి, ప్రార్థనలు చేసుకోండి.
మీరు వెళ్ళండి, ఈ పక్కండి ఉంచుకోండి, ఇవ్వబడలే అసలు మీరు ఆడికి వెళ్ళబడలే, ఇక్కడే ప్రేయర్ చేసుకోండి.
ఈ పాస్టర్లు అంటే ఏమవుతుంది, మీరు ఇంట్లోనే కూర్చొని బైబిల్ చదివితే చదవండి, యేసు ప్రభువుకు ప్రార్థన చేయండి.
కానీ ఆ రెండు వందలు నువ్వు ఎత్తి పెట్టుకో బ్రహ్మాండంగా.
అప్పుడు సంవత్సరానికి మీకు ఎంత అవుతాయి?
తీసుకోవాలి. ఎంత అవుతుంది?
తీసుకోలేదా? పర్వాలే.
రెండు వేల ఇప్పుడు
రెండు వేల నాలుగు వందలు అవుతుంది.
కానీ మమ్మల్ని కమ్మలేసిమంటున్నాడు,
ఆ రెండు వేల నాలుగు వందలు మీకు ఏదో ఒక రోజు ఉపయోగపడతాయి కదమ్మా.
కానుకల బాక్స్లో కమ్మలేసిమంటున్నాడు బంగారువి.
మరి పాస్టరే,
ఎవరైనా పాస్టర్ అంటే అతనికి పేరు ఉంటుంది కదా సార్.
ఆ పాస్టర్ పేరు వద్దులే నీవు కానీ.
పేరెందుకులే
సరేనమ్మా, మరి అయితే మీరు, నేను ఒకటే ఒక మాట చెప్తున్నామ్మా, చర్చిలో వెళ్ళి టైం వేస్ట్ బదులు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసుకోండి, ఆ డబ్బులు మీకోసం దాచుకోండి, అంతేనమ్మా. ఏదో అంతకించి ఏం చెప్పలేదు కదా. సరేనమ్మా. మరి
అమ్మా అడగతంలా దశం భాగం వేయాలని పాస్టర్లు అడగతంలా? అది కదా నేను ఇంకా వచ్చిందా.
ఈ ప్రార్థనలు ఇవన్నీ కరెక్ట్ కాదని మీకు అన్నీ మంచి జరగడం కోసం ఒక మాట చెప్తామా, మీరు నాతో పాటు చెప్పండి, సరేనా? అవి నేను బైబిల్ చదివిన వాడిని, బైబిల్ అన్నీ కరెక్ట్ కాదని అన్నీ ఇచ్చాను నేను మీకు ఇప్పుడు ఒకటి ఇస్తాను. నాతో పాటు మీ ముగ్గురు కూడా చెప్పండి అమ్మా, సరేనా?
సరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణం వందే జగద్గురు
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. కృష్ణం వందే జగద్గురు
వందే కృష్ణం జగద్గురు
వందే కృష్ణం జగద్గురు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ నేను ఒక మాట చెప్తానమ్మా, ఆ పింకీకి ఫోన్ చేసి దేవుని పటం తీసుకురమ్మని చెప్పు. నేను ఒక మాట చెప్తానమ్మా, నేను క్రిస్టియానిటీలో ఈయన యేసు ప్రభు ఈ పాస్టర్లు చెప్పేది చూసి ఇది క్రైస్తవం కరెక్ట్ కాదు, నాకు క్రైస్తవంలో మంచి ఏం జరగలేదు, ఈ కానుకలు దశం భాగాలు, కానీ ఇప్పుడు గుడిలో నాకు మంచి జరిగింది. ఓకేనా? మీకు కూడా అన్ని మంచి జరగాలంటే చక్కగా నా మాటిని నేను మీకు ఒక దేవుడి పటం ఇస్తాను, అది ఇంట్లో పెట్టుకొని మంచిగా దీపం వెలిగించి దండం పెట్టుకొని మీకు అన్ని మంచి జరిగింది. నాకు మంచి జరిగిందమ్మా, సాక్ష్యం.